నిజంగా అంటే కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఎంత తొక్కాలని చూసి ఎంత చేసినది మాత్రము బాగానే చూపించింది. అంటే జగన్తో పాటు ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకప్పుడు ఎట్లా చేసిందంటే ఎన్టీ రామారావు చూసినాం కదా, తెలుగు భాష అందరూ తెలుగు భాషలు లెస్తా అని అంటారు కదా, ఆయన తెలుగు మన తెలుగు గురించి ప్రపంచ దేశాలకు తెలియజేసిందే ఆయన. ఆ నుంచి అట్లా వాళ్ళు అప్పుడులో కాంగ్రెస్ పార్టీ ఏమంటారు ఆమె ఇందిరాగాంధీ వాళ్ళంతా కూడా తక్కువనే చూసిండ్రు. బట్ ఇంకా అవన్నీ మన అవుట్ ఆఫ్ ఇష్యూ. సినిమా పరంగా అయితే నార్మల్ అంతే. ఇంకా వాళ్ళు ఆడియన్స్ అయితే జగన్ ఫ్యాన్స్ కానీ వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి ఫ్యాన్స్ అయితే వచ్చి అయితే చూస్తారు.
ఇప్పుడు వైఎస్ఆర్ గారి ఫ్యామిలీలో షర్మిల షర్మిల గారు మిస్ చేశారు కదా మరి.
టీడీపీ ఎస్ ఎస్ ఆమె నిజంగా అంటే ఇప్పుడు మన తెలంగాణ ఎలక్షన్స్ అప్పుడు అసలు ఆమె లేకుండానే పోయింది. ఇప్పుడు సినిమాలో కూడా లేకుండా చేసినారు. ఆల్రెడీ ఇంకా ఏపీలో ఉండి ఉండి లేకుండానే ఉన్నట్టు అన్నట్టు ఈ సినిమాలో చూపించేసిండు.
ఇప్పుడు సీఎం గా గెలవక ముందు ఆయన జైలుకి వెళ్ళి ఉన్నారు, పదహారు నెలలు ఉన్నారు. ఆ టైంలో మొత్తం షర్మిల గారే కదా చూసుకుంది. అలాంటిది కనీసం ఒక అసలు క్యారెక్టరే పెట్టకపోవటం మరి.
ఆడ భారతి గారిని విజయమ్మని మాత్రమే వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మని మాత్రమే చూపించిండ్రు. ఇందాకన్నా డైలాగ్ అన్నావు, నేను విన్నాను నేను ఉన్నాను, ఆ డైలాగ్ అయితే కొద్దిగా బాగుంది. అంటే అన్న ఇందాక అన్నావు కదా షర్మిల గారిని అయితే నిజంగా అంటే చూపేయాలి, అది కొద్దిగా డిసప్పాయింట్. ఎందుకంటే దాంతోపాటు పాజిటివ్ పాటు నెగిటివ్ కూడా చూపేయాలి. ఇప్పుడు ఆ టైంలో ఏం జరిగినది అంటే ఇప్పుడు తెలంగాణ
ఎందుకంటే జైల్లోకి వెళ్ళినప్పుడు షర్మిల గారే అసలు చాలా పవర్ఫుల్ గా చేశారు అప్పుడు ఆ టైంలో. అలాంటిది అసలు క్యారెక్టరే లేకుండా చేయటం మరి దానికి ఏమంటారు అసలు మరి?
అది కరెక్టే అన్న. ఇంకోటి అన్న, వేల కోట్ల లక్షల కోట్లు ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయన్నా? మాట అన్నట్టు ఎవరు సపోర్ట్ లేనిది అంతోటి ఎట్లా వస్తుంది? వాళ్ళ నాన్న ఉన్నప్పుడైనా సరే నీకు అంత కోట్లు అనంతగానే ఎట్లా సంపాదిస్తాడు? పాయింటే కదా.
అవును అవును,
ఇప్పుడు అదంతా కాదు అంటే బట్ అది కూడా ఆలోచించాల్సిన విషయం. అన్ని కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఏం కదా
అంటే ఓన్లీ పాజిటివ్ గా తీసుకెళ్లారు తప్పితే ఎక్కడ నెగిటివ్ అనే పాయింటే చూపించాల.
పాయింట్ అనేది చూపించలేదు. నెగిటివ్ పాయింట్ కూడా అంటే ఇప్పుడు ఆయన ఉండేదైతే కొంత జనాలు ఏమనుకుంటున్నారు అంటే నేను చిన్నప్పుడు వినేది ఏంటంటే జనాలు ఏమనుకుంటారు అది చూపించిన, దాంట్లో పాటు నెగిటివ్ కోణం కూడా అంటే ఇంకోటి కోడి కత్తి సీను కోడి కత్తి సీను కూడా చూపించలేదు.
ఇప్పుడు మా వివేకానంద గారి హత్య కేసు కూడా ఉంది, హత్య కూడా జరిగింది, కనీసం అలాంటివి ఏం లేవు కదా.
ఆ కేసు అంటే ఓకే, ఆ కేసు అంటే తర్వాత అంటే వాళ్ళు ఓన్లీ పొలిటిక్స్ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ దాకానే చూపించిండ్రు, ఆ దాకానే అనుకున్నా కానీ
అంటే అదే గెలవక ముందే ఇది జరిగింది మర్డరు. అది మరి
అంటే ఒకేలా ఆ కేసు అంటే ఓకే కానీ కానీ షర్మిల గారిని ఈ కోడికత్తి సీను ఆయన గెలిచింది ఎట్లా ఎట్లా పోయింది ఇవన్నీ చూపించింటే బాగుండే.
అంటే ఎక్కడైతే ఏ పాయింట్ అయితే ఈ సినిమాకి నెగిటివ్ అవుతాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడైతే నెగిటివ్ అవుతాయి అనే పాయింట్లు అన్ని తీసేశారు. ఓన్లీ పాజిటివ్ ఎలక్షన్స్కి ఉపయోగపడే పాయింట్లు మాత్రమే పెట్టారు.
పాజిటివ్ మాత్రం పెట్టిండ్రు, ఆయనకు పాజిటివ్ మాత్రం నెగిటివ్ మాత్రం తీసేసిండ్రు, అదే అంటున్నా. అంటే ఇది వైఎస్ఆర్సీపీ రాజశేఖర్ ఫ్యా రాజశేఖర్ రెడ్డి ఫ్యాన్స్ ఇంకా జగన్ ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది. బట్ టీడీపీ ఫ్యాన్స్ కానీ నార్మల్ ఫ్యాన్స్ కంటే కొందరికి మాత్రం నచ్చుతుంది, టీడీపీ ఫ్యాన్స్కి అయితే నచ్చదు. అదే ఇంకా సినిమా పరంగా అయితే
అంటే ఓవరాల్ గా అందరు ఆడియన్స్ అయితే చూడలేరు. ఓన్లీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారి జగ అది కూడా స్పెషల్ గా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రమే చూడ చూడగలరు.
అందరు ఆడియన్స్ ఇది పొలిటికల్ కదా చూస్తారు చూస్తారు
ఎందుకంటే వైఎస్ఆర్ అభిమానులు కూడా చూడలేరు. ఎందుకంటే షర్మిల గారి క్యారెక్టరే లేదు అసలు. ఇప్పుడు ఎందుకంటే తన బిడ్డ క్యారెక్టరే, కూతురు క్యారెక్టర్ లేకుండా ఓన్లీ కొడుకుదే పెట్టడం అనేది
అదే కదా ఇంక అంటే బట్ నాకు దీన్ని ఆలోచిస్తుంటే నిజంగా అంటే షర్మిల గారిని తీసేసిండు, విజయమ్మ వీళ్ళంతా ఎందుకు కుటుంబాల నుంచి ఇంత విభేదాలు వచ్చినాయి అనేది మన కనీసం సినిమాలన్నా క్లారిటీ వచ్చేసింటే కూడా బాగుండేది. కనీసం ఆ క్లారిటీ కూడా ఇవ్వలేదు, అది కూడా కొద్దిగా డిసప్పాయింట్. బట్ ఎందుకు ఏమో మనకైతే తెలియదు. ఓన్లీ పాజిటివ్ కోణం, నెగిటివ్ కోణం కూడా చూపిస్తే బాగుండేది. కానీ జనాలు ఏంటంటే ఇప్పుడు ఇన్ఫ్లుయె అంటే సినిమాల వల్ల కూడా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు.
ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది.
అది మంచి కన్నా కొద్ది చెడు అంటాం కదా, చెడు కొద్ది మంచి వచ్చినట్టు. కానీ బట్ ఇప్పుడు రాజధాని ఫైల్స్ మామూలు దాన్ని ఆ ట్రైలర్ చూసాగానే ఎంతో ఇన్ఫ్లుయెన్స్ అయినారు అంటే జనాలు. బట్ దీన్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వచ్చు. బట్ మంచిగా ఉంటే అంటే ఇదే జరిగింటే మంచిదే. బట్ మనకైతే అంతంత సమయం
ఎంతవరకు ఎంతవరకు ఈ ఎలక్షన్స్ మీద ఎఫెక్ట్ పడవచ్చు అనుకుంటున్నారు ఇది ఈ మూవీ పరంగా?
ఈ మూవీ అయితే అంత ఎఫెక్ట్ అయితే ఎక్కువ ఉండదన్న నాకు తెలిసి. రాజధాని ఫైల్స్ అయితే ఎఫెక్ట్ ఉంటుంది.
అంటే చాలా వరకు చాలా వరకు అంటే లేనివే చూపించారనే ఫీల్ వచ్చింది మొత్తానికి,
అంటే లేనివని కాకుండా, కాకపోతే దీంట్లో ఆ జనాలు ఏమనుకుంటున్నది అయితే చూపించింది. నేను చిన్నగా ఉన్నప్పుడు ఇన్నేటివి అయితే చూపించిండు. బట్ అంటే మీడియాలో వచ్చినటివే రియాలిటీ కంటే కొద్దిగా ఉంది, కొద్దిగా దాంతోపాటు కొద్దిగా నెగిటివ్ కూడా చూపించింటే బాగుండేది.
అంటే రియాలిటీగా అయితే లేదు. ఇప్పుడు షర్మిల గారి క్యారెక్టర్ కానీ అవన్నీ కూడా పెట్టి what is what ఏం జరిగిందని చూపించుంటే అంత రియాలిటీగా ఉండేది.
బాగుండేది బాగుండేది.
బట్ అసలు నెగిటివ్ గా అయ్యే పాయింట్లు అన్ని తీసేసి ఓన్లీ పాజిటివే చూపించారు.
అయ్యా అది మాత్రం కరెక్ట్.
అంటే ఇది ఎలక్షన్ల మీద ఎంతవరకు ప్రభావం చూపించొచ్చు అంటారు?
నేను అదే చెప్తున్నా, ఈ మూవీ అంత ప్రభావం చూపించకపోవచ్చు కానీ రాజధాని ఫైల్స్ అయితే ప్రభావం చూపిస్తుంది జగన్ మీద.
అది గెలిచిన తర్వాత ఏం జరిగింది అనేది ఆ మూవీ కాబట్టి అది ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నారు కాబట్టి,
గెలిచిన తర్వాత రేపు ఫిబ్రవరి పదహైదో తారీఖు వస్తుంది, అదైతే కొద్దిగా ఎఫెక్టే చూపిస్తుంది.
అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత స్టోరీ కాబట్టి జనాలందరూ చూస్తున్నారు కాబట్టి అది కొంచెం దాని మీద అవగాహన ఉండొచ్చు అంటారు.
అవగాహన పాటు రాజధాని ఇష్యూ ప్రతి ఒక్కరు అదే ఉంటుంది, మెయిన్ ఇష్యూ అది, మెయిన్ ఎక్కువ శాతం అదే. ఇంకా ఎంప్లాయ్మెంట్, ఈ రెండే మెయిన్. ఈ రెండు తప్పనిచ్చి ఏపీలో అయితే ఎక్కువ శాతం అయితే ఏవి లేవు. రోడ్ల విషయానికి మిగతా అంటే
సరే, ఓవరాల్ గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
ఫ్యాన్స్ అయితే చూడొచ్చు, పొలిటికల్గా ఇష్టపడే వాళ్ళకైతే బాగానే ఉంటుంది వాళ్ళ ఫ్యాన్స్.